Hi అండి, welcome back to my channel Umasri. Friends, ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాబేజీ మంచూరియా. ఎటువంటి సాసులు లేకుండా ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలోని చూపిస్తాను. ఫ్రెండ్స్, ఎప్పుడు మంచూరియా కావాలన్నా ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా అప్పటికప్పుడు ఇలా తయారు చేసుకోవచ్చు. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? నేను ఇక్కడ ఒక క్యాబేజీని తీసుకొని దాన్ని వీలైనంత వరకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక కప్పు క్యాబేజీ తురుమును తీసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ క్యాబేజీ మంచూరియాకి క్యాబేజీ చాలా అంటే చాలా తురుముగా ఉండాలి. ఒక కప్పు క్యాబేజీ తురుములోని ఒక స్పూను ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ కారము, చిటికెడు ధనియాల పొడి, చిటికెడు గరం మసాలా. ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా క్యాబేజీ తురుములో మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ క్యాబేజీని బాగా పిసుకుతూ కలుపుకోవాలి ఫ్రెండ్స్. క్యాబేజీలో ఉన్న వాటర్ అంతా కూడా బయటికి వచ్చేటట్టుగా గట్టిగా పిసుకుతూ మొత్తాన్ని కూడా మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు పట్టి వేసుకోండి ఫ్రెండ్స్. ఒక హాఫ్ టీ స్పూను క్యాబేజీ మంచూరియాకి చాలా టేస్ట్ వస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మిరియాలు కొంచెం పొడిగా దంచి వేసుకోండి ఫ్రెండ్స్. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. పొడిగా దంచుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ఒక 2 స్పూన్లు కార్న్ఫ్లోరు, ఒక 2 స్పూన్లు మైదా వేసుకొని ఈ క్యాబేజీ మొత్తం కూడా మంచిగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ మైదాని యూజ్ చేస్తున్నాను. మైదా వద్దనుకున్న వాళ్ళు గోధుమ పిండి యూజ్ చేయొచ్చు. కానీ మైదా వేసుకోవడం వల్ల క్యాబేజీ బాల్స్ చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయి. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ మొత్తాన్ని కూడా కలుపుకోవాలి. మనం గోధుమ పిండి కలుపుకుంటాం కదా ఫ్రెండ్స్ చపాతీకి, దానికంటే కొంచెం లూజ్ ఉంటే సరిపోతుంది. పిండి సరిపోకపోతే ఒక స్పూను కార్న్ఫ్లోరు, ఒక స్పూను మైదా వేసుకొని మొత్తం కూడా మంచిగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే అర్థం కాదు. చూసారా, అట్లా బాల్స్ లాగా వస్తే సరిపోతుంది. వీటన్నిటిని పిండి మొత్తం కూడా చిన్న చిన్న బాల్స్లా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత మంట మీడియం మీద పెట్టేసి ఈ మంచూరియన్ బాల్స్ మొత్తం కూడా ఆయిల్కి సరిపడవన్నీ వేసుకొని మంచిగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టే వేయించుకోండి ఫ్రెండ్స్. మంచూరియన్ బాల్స్ లోపల మొత్తం కూడా మంచిగా ఉడుకుతుంది.
మంచిగా ఫ్రై చేసుకొని మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ మంచూరియా బాల్స్ మనం మార్నింగ్ టైంలోని రెడీ చేసి పెట్టుకుంటే ఈవినింగ్ స్కూల్ నుంచి పిల్లలు రాంగ్లోనే వాళ్ళకి మంచిగా వేడివేడిగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, మొత్తం వేగించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక 2 టమాటాలు పేస్ట్ చేసి పెట్టుకుంటున్నాను. మిక్సీ జార్లో వేసి మంచిగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఒక మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకొని అందులో కాస్త ఆయిల్ వేసేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అందులోనే ఒక 2 ఆనియన్స్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని మొత్తాన్ని రెండింటిని కూడా మంచిగా తాలింపు వచ్చేంత వరకు వేయించుకోవాలి. అందులోనే ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని మొత్తం కూడా మంచిగా తాలింపు వచ్చేంత వరకు వేయించుకోవాలి. తాలింపు వచ్చిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి. ఫ్రెండ్స్, ఇక్కడ కొంచెం కారము, కొంచెం కలర్ ఉన్న కారం తీసుకోండి. మంచూరియన్ బాల్స్ చాలా కలర్ఫుల్గా వస్తాయి. లేదు అనుకున్న వాళ్ళు ఫుడ్ కలర్ యూజ్ చేసుకోవచ్చు, కానీ ఇక్కడ ఫుడ్ కలర్ యూజ్ చేయట్లేదు. మంచిగా కలర్ ఉన్న కారం అయితే చూడ్డానికి టేస్టీగా అనిపిస్తుంది. మొత్తాన్ని కూడా మంచిగా వేయించుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ ఉంది కదా ఫ్రెండ్స్, అది మొత్తాన్ని వేసుకొని అదే బౌల్లోని కొన్ని వాటర్ కూడా వేసేసి ఆ టమాటా పేస్ట్లోని వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. మీడియం మంట మీద పెట్టకండి. హై ఫ్లేమ్ మీదే మంచిగా టమాటా పేస్ట్ మొత్తం కూడా ఆయిల్ పైకి తేలే అంత వరకు హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. నేను ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ కార్న్ఫ్లోర్ వాటర్లో కలిపి ఈ టమాటా పేస్ట్లో వేసుకొని మొత్తాన్ని కూడా ఒక నిమిషం పాటు తిప్పుకోవాలి. తిప్పుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మంచూరియన్ బాల్స్ మొత్తాన్ని కూడా ఆ టమాటా పేస్ట్లో వేసేసి హై ఫ్లేమ్ మీద పెట్టేసి మొత్తాన్ని కూడా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఈ టమాటా పేస్ట్ మొత్తం కూడా మంచూరియాకి పట్టాలి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సింపుల్ ఫ్రెండ్స్. ఏ సాసులు యూజ్ చేయకోకుండా పిల్లలకి ఇట్లా హెల్తీగా మనం ఇంట్లోనే పిల్లలకైనా పెద్దలకైనా హ్యాపీగా రెడీ చేసి పెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ సాల్ట్ చూసుకోండి, సరిపోకపోతే కొంచెం లైట్గా వేసుకోవాలి.
ఇప్పుడు ఫైనల్గా స్ప్రింగ్ ఆనియన్స్ చిన్న చిన్నవిగా కట్ చేసుకొని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. Friends, tasty tasty cabbage Manchuria ready అయిపోయింది. ఇక తినడమే ఆలస్యము. మీరు ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, జస్ట్ 2 మినిట్స్లోని ప్లేట్ ఖాళీ అయిపోతుంది. అంత టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ మంచూరియా. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో వీడియో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, మరొక వీడియోతోని మీ ముందుకు వస్తాను. Thank you.